రాష్ట్ర వ్యాప్తంగా గీత కార్మికులు కష్టాల్లో ఉన్నారని, వారిని ఆదుకోవాలన్న సోయి కూడా ప్రభుత్వానికి లేకుండా పోయిందని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ మండిపడ్డారు. ప్రతి గ్రామంలో 5 ఎకరాల భూమి కొని ఈత మొక్కలను పెంచుతామని, ఈత మొక్కల పెంపకానికి, బిందు సేద్యానికి 90% సబ్సిడీ ఇస్తామని గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ఏమైందని ప్రశ్నించారు. గౌడన్నల ఆత్మగౌరవ ప్రతీక సర్దార్ సర్వాయి పాపన్న పేరును జనగామ జిల్లాకు పెడతామని ఎన్నికల్లో ఇచ్చిన మాట తప్పారని వారు ఈ సందర్భంగా మండిపడ్డారు. ఆదివారం ఉదయం సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలంలోని తాడూరు గ్రామానికి విచ్చేసిన బండి సంజయ్ కాలిపోయిన తాటి చెట్లను పరిశీలించారు. అక్కడున్న గీత కార్మికులు, స్థానికులతో మాట్లాడారు. నష్టపోయిన గౌడన్నలను పరామర్శించారు. నష్టం వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడారు. ఈత చెట్ల పెంపకానికి ప్రతి గ్రామంలో 5 ఎకరాల భూమి కేటాయిస్తామని అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీ ఏమైందని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 4 నెలలు దాటింది. ఒకటంటే ఒక్క గ్రామంలోనైనా భూమిని కేటాయించారా? ఈత మొక్కలు, బిందు సేద్యము, కాంపౌండ్ నిర్మాణాలపై 90% సబ్సిడీ ఇస్తానన్నారు. ఒకరికైనా ఇచ్చారా? జనగాం జిల్లాకు సర్దాయి సర్వాయి పాపన్న పేరు పెడతామని హామీ ఇచ్చారు. ఏమైందని, అధికారంలోకి వచ్చినాక అటకెక్కిస్తారు. ఇచ్చిన హామీలో ఒకటంటే ఒకటి కూడా అమలు చేయలేదని వారు ఈ సందర్భంగా దుయ్యబట్టారు. ఈ నేపథ్యంలో మాట్లాడుతూ గౌడన్నలు ప్రమాదవశాత్తు చనిపోతే పైసలు ఇవ్వడం కాదు, బతికున్నప్పుడు ఉపాధి కల్పించడం లేదన్నారు. తెల్లవారుజామున లేచి మోదుగు కట్టుకొని చెట్లు ఎక్కి కళ్ళు గీస్తుంటే తాటి చెట్ల దగ్గర డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి వేధిస్తే కళ్ళు తాగడానికి ఎవరొస్తారు? మద్యం షాపుల దగ్గర కమిషన్లు సంపుకుంటారని, ఆరోగ్యకరమైన కళ్ళు తాగేటోళ్లను రాకుండా చేస్తారు. గీత కార్మికులు సంక్షేమం అంటే ఇదేనా? ఇప్పటికైనా ప్రభుత్వం గీత కార్మికులను ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జి రాణి రుద్రమారెడ్డి, జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ, మండల అధ్యక్షుడు వెన్నమనేని శ్రీధర్రావు, ఉపాధ్యక్షుడు ఇటుకల రాజు, ఎస్సీ సెల్ సిల్వేరి ప్రశాంత్, సీనియర్ నాయకులు గజాంబికర్ సంతోష్, కలికోట కాళీచరణ్, జిల్లా నాయకులు శీలం రాజు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇట్లా ఇబ్బందులు వచ్చినప్పుడు వాళ్ళకు ఉపాధి కల్పించి వాళ్ళకు అన్ని విధాలా ఆదుకుంటే దాన్ని మానవత్వం అంటారు దాన్ని. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది. మళ్ళీ దీన్ని కూడా మొన్ననే ప్రభుత్వం వచ్చింది, 3 నెలల ఇప్పుడే విమర్శిస్తే ఎట్లా, ఇప్పుడే ఏదైనా అది చెప్పిరాళ్ళు ప్రమాదం, అనుకోకుండా వచ్చిన ప్రమాదం, అనుకోకుండా ప్రమాదం వచ్చినప్పుడు ప్రజలు ఇబ్బంది పడ్డప్పుడు స్పందించి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంటుంది, ఏ పార్టీ ప్రభుత్వం అయినా కావచ్చు. ఇప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మేనిఫెస్టో పెట్టింది. ఏమన్నది? ప్రతి గ్రామంలో 5 ఎకరాల జాగా తీసుకుంటాం, ఈ వనం పెడతాం, తాటి చెట్లు ఈ చెట్ల వనం పెడతాం అని చెప్పి ప్రభుత్వం అన్నది. 4 నెలల ఇప్పటికీ ఏ గ్రామంలో ఇవాళ 5 ఎకరాలు కొన్నారు? ఒక్క ఎకరం కొన్న దాఖలాలు చూపెట్టండి. సబ్సిడీ ఇస్తున్నారు, అవి ఇవ్వలేదు. ఏమి లేకుండా ఇవాళ వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేయకుంటే ప్రభుత్వం మీద, పాలకుల మీద ప్రజలకు విశ్వాసం పోతుంది.
వాళ్ళు కేవలం కులవృత్తి మీద ఆధారపడాలి. ఆ కులవృత్తే డేంజర్. వాళ్ళ పైకి ఎక్కి దిగడం అంటే మామూలు విషయం కాదు. అయినప్పుడు కూడా కులవృత్తిని ప్రోత్సహించుకోవాలని చెప్పి ఆలోచనతోని ఈరోజు వాళ్ళు దాని మీద ఆధారపడి నివసిస్తున్నారు కాబట్టి 30 సంవత్సరాలుగా పెంచిన చెట్లు దగ్ధం కావడంతో ఒక తరం మొత్తం ఇవాళ వాళ్ళ జీవితాలు మొత్తం నాశనం, ఒక తరం మొత్తం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. గత ప్రభుత్వం ఏ విధంగా చేసిందో ఈ ప్రభుత్వం అది చేస్తున్నది. గత ప్రభుత్వం ఏం చేసింది? తాడి చెట్ల దగ్గర, ఈత చెట్ల దగ్గర డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పెడుతుంది. ఎందుకంటే వైన్స్ దగ్గర నుంచి కమిషన్లు వస్తాయి, బార్ల దగ్గర నుంచి కమిషన్లు వస్తాయి. మళ్ళీ సేమ్ అదే జరుగుతా ఉన్నది. తాడి చెట్ల దగ్గర, ఈత చెట్ల దగ్గర ఒక మంత్రి వచ్చేమో నేను తాగి పడతా కళ్ళును, నీళ్లను అమ్మే విధంగా డిపోలు పెడతాను, బహిరంగంగా అమ్ముకోవచ్చని ఒక ఆయన చెప్తాడు. ఆ చెప్పే వరకే, చేసేది ఏం లేదు. మళ్ళా తాడి చెట్ల దగ్గర, ఈత దగ్గర డ్రంక్ అండ్ టెస్ట్ పెడితే ఇలా కులవృత్తిని నమ్ముకునే గౌడ కులస్తులు ఏడికి పోవాలి? ఇలా మందు తాగితే ఇబ్బంది అనే, కళ్ళు ఆరోగ్యానికి మంచిదని చెప్పి డాక్టర్లు చాలా చాలా సందర్భాల్లో సలహాలు సూచనలు ఇస్తా ఉంటారు. దాన్ని గుర్తించే చాలా మంది తాగడానికి వస్తారు. ఇప్పుడు దాన్ని కూడా మీరు డ్రంక్ అండ్ టెస్ట్ పెట్టి ఇలా మందు తాగండి, బార్లలో పోండి. కానీ ఇటువంటి పరిస్థితిని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఈ ప్రభుత్వం మీద ఎవరికి నమ్మకం లేదు. ఇక జనగాం జిల్లా ఇవంటే పైసలతో ఖర్చు అవుతాయి. 5 లక్షల, 5 ఎకరాల వనం కొనాలంటే, 5 ఎకరాల ల్యాండ్ కొనాలంటే పైసలతో ఖర్చు అవుతాయి కావచ్చు. మరి జనగాం జిల్లాకు ఇలా గౌడులతో పాటు ఈ తెలంగాణ సమాజానికి ఒక ఆత్మ గౌరవ ప్రతీక ఎవరు? సర్దార్ సర్వాయి పాపన్న. ఇలా మొఘల్ సామ్రాజ్యాన్ని కూకటి వేలితో పెకిలించి వాళ్ళ అందరి కాపాడేటువంటి, పేద ప్రజలకు హక్కుల కోసం కాపాడేటువంటి గొప్ప వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న. ఆయన పేరు పెడతా అన్నారు జనగాం జిల్లాకు. అదన్న పైసలు ఖర్చు అవుతుందా? ఎవరు అడ్డుకున్నారు? ఎవరు వద్దన్నారు? ఆ పేరు ప్రకటించుకోవడానికి కారణం ఏంది? మీరే ఎన్నికలప్పుడు చెప్పారు, జనగాం జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడతామని చెప్పి గౌడ్ల ఓట్లు అన్ని ఎంచుకున్నారు. ఇలా ఏమైంది ఇవాళ? కాబట్టి ప్రభుత్వము ఒక్కసారి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఓట్ల కోసము వాళ్ళ ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీసి ఓట్ల కోసం కక్కుర్తిపడి వాళ్ళ అదే చివరిగా మాకు ఏ ఓట్లు వేసుకునే తర్వాత మాకు ఏం అవసరం లేదనుకుంటే ప్రజలు ఏ సమయంలో గుణపాఠం చెప్పనో ఆ సమయంలో గుణపాఠం చెప్తారు. కానీ ఇప్పటికైనా అని ఈ దగ్ధమైనటువంటి తాడి చెట్లు, ఈత చెట్ల ఆ కుటుంబాలను ఏదైతే దగ్ధమై నష్టపోయారో ఆ కుటుంబాలకు ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ఉంది. నెక్స్ట్ ఈ కులవృత్తిని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో దా విషయంలో చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళకు ఆర్థికంగా నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి వెంటనే స్పందించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.